అందరికీ నమస్కారం. సాంబార్ చేయాలంటే సాంబార్ పొడి తయారు చేయడం అంత పెద్ద పని అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అసలు ఎలాంటి సాంబార్ పొడి ప్రిపేర్ చేసే అవసరం లేకుండా, బయట దొరికే సాంబార్ పొడి వాడే పని లేకుండా గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే సాంబార్ని చాలా సులువుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా ఇంట్లో నేను రెగ్యులర్గా చేసే ఈ సాంబార్ కోసం ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకొని చక్కగా కడిగి ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల నీళ్లు పోసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. పప్పు అరగంట పాటు ఇలా చక్కగా నానిన తర్వాత ఈ పప్పుని నీళ్లతో పాటుగా కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి 3 విజిల్స్ వచ్చే వరకు నెమ్మదిగా ఉడికించుకోవాలి. పప్పుచారుకైతే కందిపప్పు కొంచెం బద్దలుగా కనిపిస్తే బాగుంటుంది, కానీ సాంబార్కి మాత్రం కొంచెం మెత్తగా ఉడికించుకుంటేనే బాగుంటుంది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకొని చక్కగా ఉడికిన ఈ పప్పుని పప్పుగుత్తితో ఒకసారి మెదుపుకోవాలి. ఇక్కడ నాకు కుక్కర్తో వేరే పని ఉండడం వల్ల వేరే గిన్నెలోకి తీసి రుబ్బుతున్నాను, కానీ మీరు కావాలంటే కుక్కర్లోనే రుబ్బుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని సాంబార్కి అవసరమైన కూరగాయల్ని రెడీ చేసుకోవాలి. మంచి లేతగా ఉన్న ఆనపకాయని తొక్కతో పాటు కట్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న ఉల్లిపాయల్ని రెడీ చేసుకొని ముల్లంగిని, క్యారెట్ని ఇలా రౌండ్గా కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఇంకా సాంబార్కి మంచి ఫ్లేవర్ రావాలంటే కరివేపాకుని ఇలా కట్టలాగా చుట్టుకొని ఎక్కువ క్వాంటిటీలో రెడీ చేసుకోవాలి. ఒక లేత ములక్కాడను కూడా తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బెండకాయల్ని వీటితో పాటు కలిపేయకుండా సపరేట్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత 4 వంకాయలను తీసుకొని కట్ చేసుకొని ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకొని ఉంచుకోవాలి. తర్వాత చిన్న బత్తాయి సైజ్ అంత చింతపండుని కడిగి ఇలా నానబెట్టుకుని రసం తీసి రెడీ చేసుకోవాలి. ఇలా కూరగాయ ముక్కల్ని మరీ ఎక్కువ తక్కువ క్వాంటిటీలో కాకుండా ఇక్కడ చూపించినన్ని వేసుకుంటే చాలు. అలాగే 5-6 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సాంబార్ ప్రిపరేషన్ మొదలు పెట్టుకోవాలి. సాంబార్ పెట్టుకోవడానికి అనుకూలంగా ఉండే గిన్నెని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత 2 స్పూన్ల నూనె వేసి ఆనపకాయ ముక్కల్ని, మునక్కాడ ముక్కల్ని, ఉల్లిపాయల్ని, క్యారెట్లని అలాగే ముల్లంగిని కూడా వేసుకొని ఇవి చప్పగా ఉండకుండా ఉండడం కోసం 1 స్పూను ఉప్పు కూడా వేసి అర స్పూను పసుపు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. చాలామంది సాంబార్ కోసం కూరగాయ ముక్కల్ని నీళ్లలో ఉడికిస్తూ ఉంటారు, కానీ ఇలా నూనెలో మగ్గించి చేసుకున్నట్లయితే సాంబార్ ఎంతో రుచిగా ఉండడం మాత్రమే కాకుండా సాంబార్లో నంచుకుని తినేటప్పుడు ఈ ముక్కలు కూడా మరింత రుచిగా ఉంటాయి. సాంబార్లో ఇక్కడ చూపించిన కూరగాయలన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కానీ ఒకవేళ అన్నీ అవైలబుల్గా లేనట్లయితే తప్పనిసరిగా ఆనపకాయ, ములక్కాడ, ముల్లంగి, ఉల్లిగడ్డలు ఉండేలాగా చూసుకోవాలి. 5 నిమిషాల పాటు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించిన తర్వాత ఇలా మూత పెట్టి లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నెమ్మదిగా మగ్గనివ్వాలి. 5-6 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించేసరికి ఇందులో నీళ్లు ఊరుతూ ఉంటాయి.
ఇలా మధ్యలో ఒకసారి మూత తీసి కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మరికొంచెం సేపు మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇవి దాదాపు 70% వరకు ఉడికిన తర్వాత ఒకసారి కలిపి ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి గట్టిగా ఉండే కూరగాయలు కాదు కాబట్టి ఇలా చివరిలో వేసుకున్నట్లయితే మ్యాష్ అయిపోకుండా ఉంటాయి. ఇవి కూడా వేసిన తర్వాత పచ్చిమిర్చిల ముక్కలు కూడా వేసుకొని మరొకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి మరొక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి మరీ మెత్తగా మ్యాష్ అయిపోయేలా కాకుండా మనం సాంబార్తో పాటు తినేటప్పుడు మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న పప్పు అంతా వేసుకోవాలి. ఇలా పప్పు వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకొని సాంబార్ కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు కూడా వేసుకోవాలి. ఇందులో చాలా రకాల కూరగాయ ముక్కలు, పప్పు ఇవన్నీ ఉండడం వల్ల చల్లారిన తర్వాత సాంబార్ కొంచెం చిక్కబడుతుంది కాబట్టి ఇలాంటి కన్సిస్టెన్సీ ఉండేలా మరీ పల్చగా కానీ మరీ చిక్కగా కానీ కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూను కారం వేసి అర స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఇక్కడ మనం ఎలాంటి సాంబార్ పొడి వాడడం లేదు కాబట్టి కొంచెం మంచి ఫ్లేవర్ రావడం కోసం 2 టేబుల్ స్పూన్ల వేయించి దంచిన ధనియాల పొడి, అర స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్టకట్టి పెట్టుకున్న కరివేపాకంతా వేసి సాంబార్ టేస్ట్ బ్యాలెన్స్ అవడం కోసం చిన్న బెల్లం ముక్కు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి సాంబార్ బాగా మరగనివ్వాలి. ఇలా సాంబార్ 10-15 నిమిషాల పాటు బాగా మరిగినట్లయితే కరివేపాకులో ఉండే ఫ్లేవర్ అంతా ఇందులోకి వచ్చి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా మరిగిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు, కారం లాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మరిగేసరికి కరివేపాకులో ఉండే సారమంతా సాంబార్లోకి వచ్చేస్తుంది కాబట్టి ఈ కట్టంతా తీసి బయట పారేయాలి. ఇప్పుడు చివర్లో కొద్దిగా కొత్తిమీర, పచ్చి కొబ్బరి తురుము వేసుకొని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా టేస్ట్ కోసం పచ్చి కొబ్బరి వేశాను, కానీ ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు, అవైలబుల్గా లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. బయట హోటల్స్ వాళ్ళైతే ఇదే స్టేజ్లో కొద్దిగా సాంబార్ పొడి, టేస్టింగ్ సాల్ట్ కూడా వేస్తారు. ఇలా మరిగిన సాంబార్ని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకున్న తర్వాత తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్లో 4-5 స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత 20 వరకు మెంతిగింజలు వేసుకొని 2-3 ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి 1 నిమిషం పాటు వేయించుకున్న తర్వాత 1 స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, 5-6 దంచిన వెల్లుల్లి వేసి ఇవి చక్కగా వేగిన తర్వాత చివర్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇది కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని తాలింపు వేసుకోవడమే. ఏ వెజ్ కూరలకైనా కానీ వేరుశనగ నూనె చాలా మంచి ఫ్లేవర్ని, టేస్ట్ని ఇస్తుంది. వీలున్నంత వరకు ఇదే వేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ లేనట్లయితే ఇంట్లో వాడే ఏ నూనెైనా వేసుకోవచ్చు. ఎలాంటి హడావుడి లేకుండా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే ఈ టేస్టీ సాంబార్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.